ఈ ఆకులకి మన కెమికల్స్కి తేడా ఏంటనంటే ఇమ్మీడియట్గా మీకు రిజల్ట్ కనపడుతుంది. పురుగు ఉందనుకో వెంటనే మనం కొట్టంగానే చచ్చిపోతుంటుంది కెమికల్ది, మళ్ళీ వస్తుంటాయి.
కెమికల్.
స్ప్రే చేసేటప్పుడు మామూలు అలవాటు ఏంటి, ఇలా వెళ్తాం కదా, మనకి పైకి ఇలా పెద్ద ఫోమ్ వచ్చినట్టుగా ఉంటుంది పొగలో ఇదంతా. సగం మందు ఆకులకు పడదు. ఎప్పుడు మందు కొట్టేటప్పుడు కింద నుంచి పైకి కొట్టాలి, పైకి కిందకి. కొన్ని చోట్ల ఏంటంటే మనం ట్యాంక్కి ఎంత తీసుకుంటారు, వాళ్ళు ఏదో పరిగెత్తే రేసులోకి వెళ్ళినట్టు వెళ్తూ ఉంటారు, సగం మందు వేస్ట్ అయిపోతుంది కదా.
అవును, స్పీడ్ అవుతుంది.
ఎప్పుడైతే పైన పురుగు ఉందో అది ఇక్కడికి ఏదైనా వస్తుంది అనగానే కిందకెళ్ళి ఉంటుంది, మళ్ళీ నాలుగైదు రోజులకు వస్తుంది. ఆకులకి ఎంత శక్తి ఉంది మనకు తెలియదు. ఇప్పుడు ఇక్కడ కూడా ఎన్నో ఆకులు దేనికి ఉపయోగపడతాయో తెలియదు.
ఉన్నది చెట్ల బలం లేదనుకోక ఉన్నది. అప్పుడు కూడా రావణాసురుడు లక్ష్మణుడు కింద పడి మూర్ఛ పోయినప్పుడు ఆంజనేయుని తోలుండు ద్రోణా పర్వతంలో ఉన్నది పో సంజీవ చెట్టు అంటే పోయి ఆయనకి ఆ చెట్టు దొరకలేదు. పర్వతం తీసుకొని గద తీసుకొని గుద్ది పర్వతం తీసుకొని ఆ దదిముఖుడు ముక్కు కాడ పెడితే లేచిండు అంట శాస్త్రం చెప్తున్నది.
అది
అప్పుడు ఆశ నుండి ఎప్పటికే కదా లేచింది. ఇప్పుడు కూడా మీరు కూడా అదే సూత్రంతో ఆకలితోటి దాంతో అంతే కదా.
ఆకలి మొత్తం ఆకలి రసాలంట.